Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. నేను నీతిపూడి అడ్వకేట్, రాజోల్లో అడ్వకేట్గా 25 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తాను. పెదలంక గ్రామం, దొడ్డిపట్ల హ్యామ్లెట్, యలమంచిలి మండలం. నేను పాలకొల్లు కాన్స్టిట్యున్సీ. మన రాష్ట్ర రాజకీయాలు కష్టపట్టుకొని బాగా అంచేత రాబోయే మండలి కౌన్సిల్లో పోటీ చేయదలుచుకున్నాను. ఈరోజే నామినేషన్ కూడా దాఖలు చేశాను. పూర్తిగా నేను నిరుద్యోగులకి, ఉద్యోగుల విషయంలోనూ వాళ్ళ సమస్యలు పూర్తిగా నాకు అవగాహన. ఎమ్మెల్సీగా పట్టభద్రుల నియోజకవర్గం, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీగా పంపించాలని మీ అందరికీ సవినయంగా కోరుకుంటున్నాను.